నింగిలోన చందమామ తొంగి చూసే, నీటిలోన కలువ భామ పొంగి పూచే, ఈ అనురాగమే జీవన రాగమై ఎదలో తేనె జల్లు కురిసిపోదా.
Hello friends, welcome back to Vishee VLOGS. ఇవాల్టి మన రెసిపీ మష్రూమ్ బిర్యానీ. అది కూడా మనం రెగ్యులర్గా వండుకునే బియ్యంతో నేను మష్రూమ్ బిర్యానీ చేయబోతున్నా. It's very tasty. Basmati బియ్యం అయితే మనం తింటే హెవీగా ఉంటుంది కదా, కానీ ఈరోజు నేను మనం ఇంట్లో రెగ్యులర్గా వండుకునే చేను బియ్యంతో బిర్యానీ చేయబోతున్నా. ఎలా చేయాలో చూసేద్దామా మరి? ముందుగా ఇక్కడ నేను మష్రూమ్స్ తీసుకున్నాను. ఇవి నేను విజేత నుండి తెప్పించాను, సూపర్ మార్కెట్లో మనకు దొరుకుతుంది. ఫస్ట్ వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మష్రూమ్స్ని వాటర్లో క్లీన్ చేసి పైన లేయర్ తీసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలా క్లీన్ చేయలేమనుకో మనకు స్టమక్ పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వీటిని పుట్టగొడుగులు కూడా అంటారు. ఇందులో మన బాడీకి అవసరమైన folic acid, B6, vitamin D, potassium, phosphorus, copper, zinc, selenium లాంటి పోషకాలు ఈ మష్రూమ్స్లో చాలా పుష్కలంగా ఉంటాయి. మష్రూమ్స్తో క్యాన్సర్ని నిరోధించి ఇమ్యూనిటీ పవర్ని పెంచే లక్షణాలు ఉన్నాయి. అలాగే ఇందులో కొలెస్ట్రాల్ అండ్ క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. సో హ్యాపీగా వీక్లీ 3 టైమ్స్ తినొచ్చు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు తినొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. క్లీనింగ్ మాత్రం మస్ట్. నేను చూపించిన ప్రాసెస్లో క్లీనింగ్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ముందుగా ఫస్ట్ ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసి ఫస్ట్ స్పైసెస్ వేసుకుందాం. ఇది రాగి పువ్వు లేదా రాక్ ఫ్లవర్ అంటారు. దీన్ని ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో వేసి వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. బిర్యానీలో ఖచ్చితంగా వేసుకోండి. ఇది బిర్యానీ ఆకు, సాజీరా, ఇలాచీ, స్టార్ ఫ్లవర్, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ. ఇందులో మీ దగ్గర ఉన్నాయి వేసుకోండి, బట్ రాక్ ఫ్లవర్ వేసుకున్నారనుకో బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. వాటర్లో ముందుగా ఇవన్నీ స్పైసెస్ వేసుకొని ఇందులో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు వేసుకోండి. తర్వాత రాళ్ళుప్పు వేసుకోండి సరిపడా. అలాగే ఇక్కడ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ మనకు మంచి విడివిడిగా వస్తుంది. మట్టి కడాయి తీసుకొని ఇందులో మనము ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. బిర్యానీ కదా, ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇక్కడ ఫస్ట్ మనం ఇక్కడ స్పైసెస్ వేసుకుంటున్నాం. ఆల్రెడీ మనం వాటర్లో స్పైసెస్ రైస్ కోసం వేసుకున్నాం కదా, సో ఇక్కడ కర్రీకి సపరేట్ చేస్తున్నాం, కొంచెం తక్కువనే వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్, టమాటోస్ 3 తీసుకున్న చిన్న ముక్కలుగా చేసుకొని టమాటోస్ వేసుకోండి. ఇందులో పసుపు వేసి కలపండి ఒకసారి. తర్వాత సరిపడా ఉప్పు, నెక్స్ట్ 2 స్పూన్స్ వరకు ధనియా పొడి. ఇట్లా నేను చేయితోటే వేస్తున్నా, వేస్తే మనకు క్లియర్గా కరెక్ట్గా తెలుస్తుంది. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను దంచి ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటాను, అది దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది మనకి. 2 స్పూన్స్ కారం పొడి. కారం పొడి మీకు ఎట్లా తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి. పెరుగు హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఒకసారి వేసి కలిపి ఒక 3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇందులో గరం మసాలా ఒక 1 స్పూన్ వేస్తున్నా. వేసి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, మష్రూమ్స్ వేయాలి. వేసి లో ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. వాటర్ వేడయ్యాక అందులో హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బియ్యం వేసుకొని 95% వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా అయ్యేంత వరకు. తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇందులో హాఫ్ కర్రీని సపరేట్ బౌల్లో తీసి పెట్టుకొని మిగిలిన హాఫ్ కర్రీ కడాయిలోనే ఉంచుకోవాలి. ఆల్రెడీ ఉడికిన రైస్ని ఒక లేయర్గా వేసుకుంటున్నాను ఇక్కడ. ఇట్లా నేను చూపిస్తున్నట్టు లేయర్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత దీనిపైన ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా మనము కర్రీ, ఆ కర్రీని ఇంకొక లేయర్గా వేసుకుంటున్నాం. దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, మళ్ళీ దానిపైన ఉడికించుకున్న రైస్, ఇలా లేయర్స్ లేయర్స్ వేసుకుంటున్నాం కదా. ఇలా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అండ్ స్పైసీనెస్ చాలా బాగా వస్తుంది. ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఇక్కడ ఇంట్లోనే నేను రెడీ చేసి పెట్టుకున్నాను నెయ్యి ఒక 5 స్పూన్స్ వేసుకుంటున్నా. నెయ్యి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్న తర్వాత 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 15 మినిట్స్ చూద్దామా మనం రైస్ ఎట్లా అయిందో. చూసిరు కదా, ఈ విధంగా వస్తుంది రైస్. లోపల చూద్దాం అసలు ఎట్లా ఉందో. చూస్తురు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్ కూడా, అసలు మెత్తగానే రాలేదు. బాస్మతి రైస్తోనే కాదు, మనం రెగ్యులర్గా ఇంట్లో ఉండే రైస్తో కూడా వేసుకోవచ్చు. అవి మనకి ఎప్పటికీ అందుబాటులో కూడా ఉంటుంది, హెల్త్కి కూడా మంచివే. బాస్మతి రైస్తో తిన్నామనుకో మనకి చాలా హెవీగా అనిపిస్తుంది.
ఈ రైస్తో చాలా హెల్తీ అండ్ వెరీ టేస్టీ. ఇక్కడ పెరుగు పచ్చడితో ఒక్కసారి బిర్యానీ తిన్నారో మామూలుగా ఉండదు. చికెన్, మటన్, బిర్యానీ కూడా గుర్తుకు రాదు మీకు. Thank you for watching this video. Please like, share, subscribe Vishee VLOGS.